హాయ్ అందరికీ నమస్కారం అండి. Sudharani kitchen. ఈరోజు నేను లడ్డు తయారు చేయ విధానం చూపిస్తాను, చూడండి. ఇది శనగపిండి ఒకటిన్నర కిలో. ఇట్లా తగినన్ని వాటర్ పోసి కలిపి పెట్టుకోవాలి పూస వచ్చేదానికి. దానికి చక్కెర రెండున్నర కిలో అనమాట. తర్వాత నెక్స్ట్ యాలకుల పొడి, పచ్చకర్పూరం మొత్తం మిక్సీ వేసి పెట్టుకున్నది. బాండీలో ఆయిల్ పెట్టి కాగుతూ ఉన్నాయి కట్టెల పొయ్యి మీద. నెక్స్ట్ ఆయిల్ కాగిన తర్వాత పూస వేసుకుందాము. పిండిని ఇదిగో ఇలా జారుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పూస బాగా పడిద్ది అనమాట. పూస గంటలు వేసి ఆయిల్ వేడెక్కి వచ్చింది. ఇంకా నెక్స్ట్ పూస పట్టే విధానం చూపిస్తాను చూడండి. పూస ఇదిగో ఇలా వేసుకోవాలన్నమాట. గంటలో వేస్తే పూస అట్లా జారుగా పడిపోతూ ఉంటుంది. ఇంకంతే, మూడు భాగాలు వేసుకొని కొంచెం ఖాళీగా ఉంచుకోవాలి. పూస బాగా ఉబ్బుద్ది అనమాట. స్మూత్గా తీసుకోవాలి పూసని. ఒక వన్ మినిట్ మినిట్ కూడా పర్లేదు. ఇది పూస ఇలా వేసుకొని వన్ టూ టైమ్స్ కలిపెట్టుకొని తీసేసుకొని స్మూత్గా ఉండాలి పూస లడ్డుకి. ఎక్కువ టైము కాలనీయకూడదు, ఎర్రడాలుగా గట్టిగా అయిద్ది అనమాట. నెక్స్ట్ ఆయిల్ అన్నీ ఇలాగే వేసేసుకోవాలి. పూసంతా చక్కెర రెండున్నర కిలో పోసాం కదా, దీంట్లో ఒక అర లీటరు నీళ్ళు పోసుకొని ఈ లోపల చక్కెరని కరుగుతూ ఉంటుంది. పూస పట్టుకునే లోపల వాటర్ పోసేసుకొని చక్కెరను కరగబెట్టుకుందాం. పూస పట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇది స్మూత్గా మెత్తగా ఉంది ఇలా.
చేయి చేయి.
నెక్స్ట్ ద్రాక్ష జీడిపప్పుని పూస పట్టడం అయిపోగానే అది కూడా వేయించేసుకుందాం. ద్రాక్ష జీడిపప్పుని ఇలా గంటి మీద వేసి ఆయిల్లో పైన పెట్టేస్తే లోపల వేస్తే బాగా వేగుతుంది అనమాట. దోరగా వేయించుకోవాలి. ద్రాక్ష అలా బొబుల్లాగా ఉబ్బేదాకే వేయించుకోవాలి. ద్రాక్ష బాగా దూరగా వేగింది. నెక్స్ట్ జీడిపప్పు ఇది కూడా వేగింది. ఇంకా పాకం దబ్బర పెట్టేద్దాం. పచ్చకర్పూరం రెండు స్పూన్లు అనమాట పొడి చేసి పెట్టుకున్నది, మిక్సీకి వేసి పొడి చేసి పెట్టుకున్నది. ఈ లడ్డులో మొత్తం కలిపి పాకం అవస్తుంది, లైట్ పాకం రావాలి. అప్పుడు పూస మొత్తం పోసేసి తిప్పుకుందాం.
ఇది అర లీటరు వాటర్ పోసి చక్కెరలో, ఇది రెండున్నర కిలో అనమాట. కొలతలు అయితే గ్లాసు పిండి అయితే గ్లాస్ చక్కెర, గ్లాస్ శనగపిండికి గ్లాస్ చక్కెర కొలత. అలా కాకుండా ఒకటిన్నర కిలో శనగపిండి, రెండున్నర కిలో వచ్చేసి చక్కెర అనమాట. ఇలా అయితే ఇలా కొలతలు. ఒక అర లీటర్ వాటర్ వేసేసుకొని చక్కెరలో కరగబెట్టుకొని ఇలా చక్కెర అంతా కరిగిన దాకా బాగా తెడ్డు పెట్టి తిప్పుతూ ఉండాలి. లేత పాకం తీసుకోవాలన్నమాట. చక్కెర అంతా కరిగేదాకా తిప్పుతూ ఉండాలి. కట్టెల పొయ్యి మీద బాగా టేస్ట్ వస్తుంది అనమాట లడ్డు. పాకము దగ్గర పడుతుంది. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాలన్నమాట వచ్చిందా లేదా అని నీళ్ళల్లో వేసుకొని. పాకం వచ్చేసింది ఆల్రెడీ, ఇంకా ముదిరిపోద్దని వెంటనే దించేసాము. ఒక్క తీగ అలాగా వచ్చి రానట్టు ఉండాలి పాకం లడ్డుకి, లేత పాకం అనమాట. మొత్తం పోసేసి బాగా కలబెట్టుకుందాం. పూస మొత్తం పాకంలో పోసి బాగా కలబెట్టేద్దాం. ఇలా కొంచెం కొంచెం పోసేసుకుంటూ పట్టినోకి పోసేసుకోవాలి. లెక్క కొలత అంతా అంతా సరిపోతుంది అనమాట, ఏం మిగలదు. తిప్పు పాకం అంతా కలబెట్టుకొని ఒక పావుగంట ఆగి ముద్దలు చేసేసుకుంటే సరిపోతుంది. వెంటనే చేయాల్సిన పా అవసరం లేదు, లేత పాకం కాబట్టి కొంచెంసేపు పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత అయినా చేసేసుకోవచ్చు. ఇలా కొంచెం తెడ్డుతో అలా పొడిస్తే బాగా అన్నమయ్య లడ్డులాగా స్మూత్గా వస్తుంది. లడ్డు ఇదిగో ఇలా జుట్టుకోవాలి రౌండ్గా, స్మూత్గా ఉండే లడ్డు రెడీ. ఈ ఉండలన్నీ ఇలాగే చేసేసుకోవాలన్నమాట రౌండ్గా. దక్ష, ప్రణవి, లడ్డు ఎలా ఉంది?
ఫెంటాస్టిక్.
టేస్ట్ బాగుందా? సరిపోయింది స్వీటు?
బాగుంది, ఫెంటాస్టిక్ ఉంది.
ఏంటి?
మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేసి నాకు తీసుకో.
Thank you. స్మూత్గా స్వీట్గా ఉండే లడ్డు తయారు రెడీ అయిపోయింది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.